లైంగిక వేధింపులు నిర్వచనం. లైంగిక వేధింపు అనేది అవాంఛిత లైంగిక పురోగతి, లైంగిక ప్రయోజనాల కోసం అభ్యర్థనలు లేదా లైంగిక స్వభావంతో కూడిన ఇతర శబ్ద లేదా శారీరక ప్రవర్తనతో కూడిన వివక్ష యొక్క ఒక రూపం. ఇది కార్యాలయాలు, విద్యా సంస్థలు, బహిరంగ ప్రదేశాలు మరియు ఆన్లైన్తో సహా ఏదైనా సెట్టింగ్లో సంభవించవచ్చు. లైంగిక వేధింపుల రకాలు. మాటల వేధింపు. మాటల వేధింపులు శత్రు, భయపెట్టే లేదా అభ్యంతరకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి పదాలు, సంజ్ఞలు లేదా ఇతర రకాల కమ్యూనికేషన్లను ఉపయోగించడంతో కూడిన వేధింపు రకం. ఇది కార్యాలయాలు, పాఠశాలలు మరియు బహిరంగ ప్రదేశాలతో సహా ఏదైనా సెట్టింగ్లో సంభవించవచ్చు. శబ్ద వేధింపులకు ఉదాహరణలు: అభ్యంతరకరమైన వ్యాఖ్యలు లేదా జోకులు, ఒకరి స్వరూపం, జాతి, లింగం, మతం లేదా లైంగిక ధోరణి గురించి అవమానకరమైన లేదా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం. అనుచిత వ్యాఖ్యలు లేదా సూచనాత్మక వ్యాఖ్యలు, లైంగికంగా సూచించే భాషను ఉపయోగించడం లేదా లైంగికంగా సూచించే స్వభావం గల వ్యాఖ్యలు చేయడం. బెదిరింపులు లేదా బెదిరింపులు, హింస లేదా ఇతర హాని బెదిరింపులు చేయడం లేదా ఎవరినైనా భయపెట్టడానికి లేదా భయపెట్టడానికి ఉద్దేశించిన భాషను ఉపయోగించడం. పేరు పెట్టడం లేదా అవమానించడం, ఒకరిని వివరించడానికి అవమానకరమైన లేదా అవమానకరమైన భాషను ఉపయోగించడం. బెదిరింపు, ఒకరికి హాని కలిగించడానికి లేదా భయపెట్టడానికి ఉద్దేశించిన పునరావృత మరియు నిరంతర ప్రవర్తనలో పాల్గొనడం. శారీరక వేధింపులు. శారీరక వేధింపులు అవాంఛిత శారీరక సంబంధం లేదా ప్రవర్తనతో కూడిన వేధింపు రకం. ఇది కార్యాలయాలు, పాఠశాలలు మరియు బహిరంగ ప్రదేశాలతో సహా ఏదైనా సెట్టింగ్లో సంభవించవచ్చు. శారీరక వేధింపులకు ఉదాహరణలు: అవాంఛిత తాకడం, వారి జుట్టు, చేతులు లేదా కాళ్లను తాకడం వంటి వారి సమ్మతి లేకుండా వారి శరీరాన్ని తాకడం. చిటికెడు లేదా చిటికెడు, ఉద్దేశపూర్వకంగా ఒకరి శరీరాన్ని చిటికెడు లేదా చిటికెడు. ముద్దు పెట్టుకోవడం లేదా కౌగిలించుకోవడం, వారి అనుమతి లేకుండా ఎవరినైనా ముద్దు పెట్టుకోవడం లేదా కౌగిలించుకోవడం. ఒకరి మార్గాన్ని అడ్డుకోవడం, ఎవరైనా స్వేచ్ఛగా కదలకుండా నిరోధించడానికి ఉద్దేశపూర్వకంగా వారి మార్గాన్ని అడ్డుకోవడం. నెట్టడం లేదా నెట్టడం, శారీరకంగా ఎవరినైనా నెట్టడం లేదా నెట్టడం. దాడి లేదా బ్యాటరీ, శారీరకంగా ఒకరిపై దాడి చేయడం లేదా వారికి శారీరక హాని కలిగించడం. దృశ్య వేధింపులు. దృశ్య వేధింపులు ప్రతికూలమైన, భయపెట్టే లేదా అప్రియమైన వాతావరణాన్ని సృష్టించడానికి చిత్రాలు లేదా ఇతర దృశ్యమాన వస్తువులను ఉపయోగించడంతో కూడిన ఒక రకమైన వేధింపు.
ఇది కార్యాలయాలు, పాఠశాలలు మరియు బహిరంగ ప్రదేశాలతో సహా ఏదైనా సెట్టింగ్లో సంభవించవచ్చు. దృశ్య వేధింపులకు ఉదాహరణలు: లైంగికంగా సూచించే చిత్రాలు లేదా మెటీరియల్లను ప్రదర్శించడం, లైంగికంగా సూచించే లేదా అభ్యంతరకరమైన చిత్రాలు లేదా మెటీరియల్లను పోస్ట్ చేయడం లేదా ప్రదర్శించడం, ఒకరి రూపాన్ని గురించి లైంగికంగా సూచించే వ్యాఖ్యలు చేయడం, వారి శరీరం, దుస్తులు లేదా భౌతిక లక్షణాల వంటి వారి రూపాన్ని గురించి అవమానకరమైన లేదా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం, ఏకాభిప్రాయం లేని ఫోటోలను తీయడం లేదా భాగస్వామ్యం చేయడం, ఒకరి సమ్మతి లేకుండా వారి ఫోటోలను తీయడం లేదా భాగస్వామ్యం చేయడం, ముఖ్యంగా ఫోటోలు లైంగికంగా సూచించేవి లేదా అభ్యంతరకరమైనవి అయితే. నిఘా కెమెరాలు లేదా ఇతర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఒకరిపై నిఘా పెట్టడం, వారి జ్ఞానం లేదా సమ్మతి లేకుండా వారి ప్రవర్తనను పర్యవేక్షించడానికి నిఘా కెమెరాలు లేదా ఇతర సాంకేతికతను ఉపయోగించడం. ఆన్లైన్ వేధింపులు. ఆన్లైన్ వేధింపులు email, social media, text messaging లేదా ఆన్లైన్ గేమింగ్ వంటి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా జరిగే వేధింపు రకం. ఇది వివిధ ప్రవర్తనలను కలిగి ఉంటుంది. వీటిలో సైబర్ బెదిరింపు, ఆన్లైన్లో ఎవరినైనా హాని చేయడానికి లేదా భయపెట్టడానికి ఉద్దేశించిన పునరావృత మరియు దూకుడు ప్రవర్తన. వెంబడించడం, ఆన్లైన్లో ఎవరైనా మిమ్మల్ని ఆపివేయమని అడిగిన తర్వాత కూడా పదే పదే సంప్రదించడం లేదా అనుసరించడం. డాక్సింగ్, వారి ఇంటి చిరునామా, ఫోన్ నంబర్ లేదా సామాజిక భద్రతా నంబర్ వంటి వారి సమ్మతి లేకుండా వారి వ్యక్తిగత సమాచారాన్ని ఆన్లైన్లో ప్రచురించడం. స్వాటింగ్, ఒకరి ఇంటికి లేదా వ్యాపారానికి చట్ట అమలును ఆకర్షించడానికి తీవ్రమైన నేరం లేదా బెదిరింపు గురించి తప్పుడు నివేదికను రూపొందించడం. పరువు నష్టం, ఆన్లైన్లో ఒకరి గురించి తప్పుడు లేదా హానికరమైన ప్రకటనలు చేయడం. ఏకాభిప్రాయం లేని సన్నిహిత చిత్రాలను భాగస్వామ్యం చేయడం, వారి అనుమతి లేకుండా వారి ప్రైవేట్ లేదా సన్నిహిత చిత్రాలను భాగస్వామ్యం చేయడం. bharathiyanyayasanhitha bns లో సహాయక విభాగాలు. bns ఇంకా అధికారికంగా అమలులోకి రానప్పటికీ, లైంగిక వేధింపులను పరిష్కరించడానికి ఇది ఒక సమగ్ర ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సంబంధిత విభాగం సెక్షన్ డెబ్బై ఐదు. ఈ విభాగం లైంగిక వేధింపులను నిర్వచిస్తుంది మరియు ఈ నేరాన్ని ఏర్పరచగల వివిధ రకాల చర్యలను వివరిస్తుంది. ఇది ప్రతి రకమైన లైంగిక వేధింపులకు జరిమానాలను కూడా నిర్దేశిస్తుంది. లైంగిక వేధింపులకు శిక్షలు. bns కింద లైంగిక వేధింపులకు శిక్షలు నేరం యొక్క తీవ్రతను బట్టి మారవచ్చు. అయితే, అవి సాధారణంగా వీటిని కలిగి ఉంటాయి. జైలు శిక్ష. జైలు శిక్ష యొక్క వ్యవధి కొన్ని నెలల నుండి చాలా సంవత్సరాల వరకు ఉంటుంది.
జరిమానాలు. కేసు పరిస్థితులను బట్టి జరిమానా మొత్తం మారవచ్చు. ఈ జరిమానాలతో పాటు నేరస్థుడు బాధితురాలికి నష్టపరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుంది. గుర్తుంచుకోవలసిన ముఖ్య అంశాలు. సమ్మతి కీలకం. అవాంఛిత లైంగిక పురోగతి లేదా ప్రవర్తన జరిగినప్పుడు లైంగిక వేధింపులు సంభవిస్తాయి. ఎవరైనా నిర్దిష్ట చర్యకు అంగీకరించకపోతే అది లైంగిక వేధింపుగా పరిగణించబడుతుంది. ఇది బాధితురాలి తప్పు కాదు. నేరస్థుడి ప్రవర్తన వలన బాధితులు లైంగిక వేధింపులకు గురైతే అది బాధితుల తప్పులేదు. రిపోర్టింగ్ ముఖ్యం. మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా లైంగిక వేధింపులను ఎదుర్కొన్నట్లయితే, దానిని సంబంధిత అధికారులకు నివేదించడం చాలా ముఖ్యం. వనరులు అందుబాటులో ఉన్నాయి. లైంగిక వేధింపుల బాధితులకు సహాయం చేయడానికి అనేక సంస్థలు మరియు వనరులు అందుబాటులో ఉన్నాయి.